balakrishna నటించిన Akhanda two movie థియేటర్లలో సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. అయితే ఈ సినిమా నిన్నటికి ట్వంటీ త్రీ డేస్ కంప్లీట్ చేసుకుంది అనమాట. అయితే ఈ సినిమా కలెక్షన్ రిపోర్ట్ మన ఛానల్లో తీస్తూనే ఉన్నాం. సో నిన్నటికి ట్వంటీ త్రీ డేస్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఈ వీడియోలో మనం Akhanda two twenty three days collections తెలుసుకుందాం. అయితే ఓవరాల్ గా Akhanda two twenty three days వరకు వచ్చే వరకు షేర్ పరంగా ninety three point six five crores collection వచ్చిందని ఒక ప్రముఖ వెబ్సైట్ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది. ఓవరాల్ గా వరల్డ్ వైడ్ గా గ్రాస్ కలెక్షన్ చూసుకుంటే వన్ ట్వంటీ వన్ క్రోర్స్ పైనే ఉందని చెప్పడం జరిగింది అనమాట. సో ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి వన్ నాట్ త్రీ క్రోర్స్. ఆ బిజినెస్ పరంగా రికార్డ్ బ్రేక్ చేయాలంటే ఇంకో టెన్ క్రోర్స్ పైనే రావాలి. చూద్దాం మరి సినిమా ఇంకా ఆడుతుంది థియేటర్లలో, మరి ఎన్ని రోజులకు ఆ బిజినెస్ మార్కెట్ ను టచ్ చేసి లాభాల్లో నడుస్తుందా లేకుంటే నష్టాల్లోనే అఖండ టూ బిజినెస్ నడుస్తుందా అని చూడాలి. సినిమా అయితే చాలా బాగా నచ్చింది, థియేటర్స్ లలో సక్సెస్ఫుల్ గా రన్ అవుతూనే ఉంది ఇంకా. కానీ కొన్ని సినిమాలు రిలీజ్ అవడం వల్ల, అలాగే నెక్స్ట్ ఇంకా సంక్రాంతికి సినిమాలు కూడా రిలీజ్ ఉన్నాయి కాబట్టి చూద్దాం సినిమాకి ఇంకా ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది అనేది let's see అనమాట, చూడాలి. ఇది ఇప్పటి వరకు ఉన్న report ninety three point six five crores వచ్చినట్టు ఇండస్ట్రీ వర్గాల నుంచి వస్తున్న టాక్. గ్రాస్ వచ్చేసి వన్ ట్వంటీ క్రోర్స్ పైన అనమాట. చూద్దాం మరి హండ్రెడ్ క్రోర్స్ ఇంకెప్పుడు కలెక్ట్ చేస్తుందో సినిమా. ఇది Akhanda two twenty three days collection. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.